అందరికీ నమస్కారములు. నేను మీ PADULLAPARTHI SIVA Tuni. నేటి మోటివేషనల్ అంశం, పుణ్యం ఊరికే పోతుందా అని ఊరికే అంటారా? పుణ్యం ఊరకే పోదు. అందుకు దృష్టాంతమే నేను చెప్పబోయే సంఘటన. ఒక రైతు పొలం పనులు చేసుకుంటూ ఉంటే పక్కనే ఉన్నటువంటి బావిలో ఒక కుమారుడు పడిపోతాడు. హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటే ఎవరో అరుస్తున్నారని పక్కకు వచ్చి చూసేసరికి బావిలో ఒక కుర్రాడు పడిపోయి ఉంటాడు. తనకి ఈతొచ్చు కాబట్టి వెంటనే నూతిలోకి దూకి కుమారుణ్ణి రక్షించి, ఆ బాబుని రక్షించి అతనికి ధైర్యం చెప్పి సాంత్వన వచనాలు పలికి పంపించి వేస్తాడు. ఇది జరిగిన మరుసటి రోజు అతని ఇంటి ముందుకు ఒక పెద్ద గుర్రబండి, అందులో పెద్ద ధనవంతుడు వచ్చి ఆగుతారు. ఈ రైతు అంటాడు, ఎవరండి బాబు మీరు, మీకేం కావాలి అని అడుగుతాడు. నిన్న మా బాబుని రక్షించింది మీరే, మీరు రక్షించింది మా అబ్బాయినే, కృతజ్ఞతలు తెలియజేద్దామని అందుకు ప్రతిఫలంగా మీకు ధనాన్ని ఇచ్చి వెళ్దామని వచ్చాను అంటాడు. ఈయన, నేను ధనాన్ని కానీ మరో దాన్ని కానీ ఆశించి ఈ పని ఈ సహాయం చేయలేదు, నాకు ఈతొచ్చు, కనీస ధర్మం, మానవుని యొక్క ధర్మం, ఇతరులు ఆపదలో ఉన్నప్పుడు రక్షించాల్సినటువంటి ధర్మాన్ని నేను పాటించాను, దీనికి నేను ధనాన్ని తీసుకోను అని ఆయన ఎన్ని విధాలుగా ప్రాధేయపడ్డా సున్నితంగా తిరస్కరిస్తాడు. ఈలోగా రైతు కొడుకు వస్తాడు. ఈ బాబు ఎవరు అని అడుగుతాడు. మా అబ్బాయి అంటాడు. ఏం చదువుకుంటున్నాడు ఆ కుర్రాడు అని అడుగుతాడు ఈ ధనవంతుడు, పెద్ద మనిషి. మొన్నటిదాకా చదివించాను బాబు, ఇంక నాకు చదివించే స్తోమత లేదు, నాతో పాటే పొలం పనులు చేయించుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఈ పెద్ద మనిషి అంటారు, మా అబ్బాయితో పాటుగా మీ అబ్బాయిని కూడా నేను చదివిస్తాను, మీరు చదివించలేనంటున్నారు కాబట్టి ఈ అవకాశమైనా నాకు కనీసం ఇప్పించండి, నేను మా అబ్బాయితో పాటుగా మీ అబ్బాయిని చదివించి మంచి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొస్తాను, కాదనకండి అని పదే పదే ప్రాధేయపడతాడు. అన్నిసార్లు అడుగుతున్నారని చెప్పి రైతు అయిష్టంగానే అంగీకరిస్తాడు. ఇలా కొంతకాలం అయిన తర్వాత వాళ్ళిరువురు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఆ మాట ప్రకారమే ఆ ధనవంతుడు మంచి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసింపజేయిస్తాడు ఇద్దరు పిల్లలకిను. వారిద్దరూ కూడా వారి వారి రంగాల్లో మంచి ప్రావీణ్యాన్ని సంపాదిస్తారు. ఇలా ఉండగా కొంతకాలానికి ధనవంతుడి యొక్క కుమారుడికి ఒక తెలియని జబ్బు వస్తుంది. ఎంతోమంది డాక్టర్లకు చూపిస్తారు, ఎన్నో హాస్పిటల్స్, ఎంతో చేయించగలిగినటువంటి ధన సమర్థత ఉన్నటువంటి వ్యక్తి అవ్వడం చేత అందరికీ చూపిస్తాడు. అందరు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు. ఆ సమయంలో రైతు యొక్క కుమారుడు వచ్చి తాను వైద్యం చేసి తను ఈ కుమారుడిని రక్షిస్తాడు, ఈ ధనవంతుడి యొక్క కొడుకుని రక్షిస్తాడు. ఇంతకీ ఆ కుమారుడు ఎవరో, రైతు కొడుకు ఎవరో తెలుసా? పెన్సిలిన్ని కనిపెట్టినటువంటి అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇకపోతే ఆ ధనవంతుడి కొడుకు ఎవరో తెలుసా? ప్రాణం మీదకి వస్తే రక్షించినటువంటిది బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి విన్స్టన్ చర్చిల్. అందుకే అంటారు పుణ్యం ఊరకే పోదు అని. రెండు సందర్భాల్లోనూ ఇటు తండ్రి కొడుకు కూడా పేదవాళ్లే అయినప్పటికీ కూడా పేద రైతు ధనవంతుడి కుమారుడిని చిన్నతనంలో రక్షించాడు. రైతు కుమారుడు ధనవంతుడైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాధిపతి అయినటువంటి విన్స్టన్ చర్చిల్ని సైంటిస్ట్గా పరిణమించి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ రక్షించాడు. అందుకే పుణ్యం ఊరకే పోదు. ఏమంటారు? మీకు నా యొక్క ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.